హిందూ మతంలో స్మార్త అనే నూతన శాఖను స్థాపించాడు. స్మార్తులు హరిహరుడిని పూజిస్తారు, అంటే విష్ణువు మరియు శివుణ్ణి పూజిస్తారు. హిందూ మతంలోని అప్పటి రెండు ప్రధాన శత్రు శాఖలైన శైవము మరియు వైష్ణవాన్ని కలిపే ప్రయత్నం ఇది. గమనించారా? రెండు ప్రధాన శత్రు శాఖలు శైవము, వైష్ణవము అని అన్నారు. అయితే క్రైస్తవం, ఇస్లాం రాకముందు ఈ రెండు వేరువేరు మతాలుగా ఉండేవి. వారికి పడేది కాదు, వారి మధ్య యుద్ధాలు కూడా జరిగేవి. ఎప్పుడైతే క్రైస్తవం, ఇస్లాం వచ్చాయో ఆ తర్వాత వారంతా ఏకమై హిందూ మతం అనే ఛత్రం కిందికి వచ్చారు. అయినా ఎవరి ఆచారాలు వారివే. నిలువు నామాలు పెట్టేవారు ఎన్నడైనా అడ్డనామాలు పెట్టడం చూశారా? అలాగే అడ్డనామాలు పెట్టుకునేవారు నిలువు నామాలు పెట్టుకోవడం చూశారా? ఎన్నడూ ఆ విధంగా పెట్టుకోరు. ఇక ఈ హిందూ ఛత్రం కిందికి వచ్చిన ఇతరులు మాత్రం ఏ గుడికి వెళ్తే అక్కడి నామాలు పెట్టుకుంటారు. ఉదాహరణకి మోడీని తీసుకుంటే హరిద్వార్ వెళితే అడ్డనామాలు పెట్టుకుంటాడు, అయోధ్య వెళితే నిలువు నామాలు పెట్టుకుంటాడు. అయితే చినజీయర్ స్వామి ఏనాడు కూడా అడ్డనామం పెట్టుకోడు, ఆయన నిలువు నామాలే పెట్టుకుంటాడు. అలాగే శైవులు అడ్డనామాలు మాత్రమే పెట్టుకుంటారు, నిలువు నామాలు పెట్టుకోరు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే వీరు మాత్రం ఇతర మతస్థులని మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి, అవి తినాలి, అవి తినకూడదు, ఇవి తినవచ్చు అంటూ డిక్టేట్ చేస్తారు. వారు మాత్రం ఒకరి ఆచారాన్ని ఇంకొకరు జన్మలో అనుసరించరు. ఎందుకంటే అవి రెండు వేరువేరు మత శాఖలు.